హైవే రోడ్లో వీళ్ళు అలా క్యాప్లు పెట్టినప్పుడు నాకు మంచి హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే సేఫ్టీ కోసం ఇలా క్యాప్లు పెడితేనే యాక్సిడెంట్లు అనేది ఎంత త్వరగా అవ్వవు. ఇంతకీ ఈ క్యాప్లు పెట్టేది నా కోసం అంటే నా కోసం అంటే నా కోసం కాదు, నా ఆటో కోసం. ఎందుకంటే నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు అనుకోకుండా ఈ ఫ్రంట్ వీల్ అయితే ఇలా ఇరిగిపోయి పడిపోయింది. దాంతో వాళ్ళంతనే గమనించి
ఆ సేఫ్టీ క్యాప్స్ అయితే పెట్టారు. తర్వాత ఇంకా తెలియదే ఉంది, దారంటే ఇల్లులో ప్రతి ఒక్కరు కూడా మన బండిని చూడడమే.
అలా చూసిన వాళ్ళు కొందరు అయ్యో పాపం అనేవాళ్ళు ఉన్నారు. మరి కొందరు హే అదేంట్రా ఎతర తిరిగిపోయింది అనేసి అనేవాళ్ళు కూడా ఉన్నారు. మరి కొందరు నా దగ్గరకు వచ్చి మరి ఏమైందన్నా అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నాకు మాత్రం రెండు విషయాలు టెన్షన్ గా ఉంది. ఒకటి, బండి కరెక్ట్ గా రోడ్డు సెంటర్ లో ఆగిపోయింది. మరొకటి, టైంకి కూరగాయలు మార్కెట్కి వెళ్తాయో లేదనే టెంక్షన్ మరీ ఎక్కువైపోయింది. అడగంది అమ్మైనా పెట్టదంటారు. అలాగే నాకు ఈ ఆటోకి డ్యామేజ్ అవగానే మా ఊర్లో ఉండే మరో ఆటో అన్నకి నేను ఫోన్ చేశాను. అతను నా కోసం ఏమాత్రం ఆలోచించకుండా టప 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 అని నా దగ్గరికి వచ్చాడు. అతని సాయంతో ముందు బండి ఒక సైడ్ పెట్టి తర్వాత ఈ బండిలో ఉన్న లోడ్ అంతా ఆ బండిలో షిఫ్ట్ చేసి వెంటనే మార్కెట్కి అయితే వెళ్ళిపోయి లోడ్ అన్లోడ్ అయితే చేసేసాను. తర్వాత అతని దగ్గరుండి మరీ నా ఆటోని రిపేర్ చేయించి నాతో పాటు ఇంటికి వచ్చాడు. ఇంత చేసిన ఆటో అన్నకి నేను కేవలం thanks మాత్రమే చెప్పగలను.